వామ్మో, ఏంటి ఇడ్లీ ఎంత పెద్దది ఉంది అనుకుంటున్నారా? ఇది ఇడ్లీ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే, ఎందుకంటే ఇది ఇడ్లీ కాదు. సో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి, నేనైతే లాస్ట్లో చెప్తా దీని పేరు. సో ఇదైతే చాలా బలం అన్నమాట. మేమైతే వన్ మంత్ నుంచి అయితే నైట్ డిన్నర్లోకి ఇదే తీసుకుంటున్నాం. ఏంటి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉందనుకుంటున్నారా? సో ఆ కలర్ కోసం అని చెప్పి అయితే నేను బీట్రూట్ ఇంకా క్యారెట్ అయితే యాడ్ చేస్తాను. సో బీట్రూట్ క్యారెట్ అయితే మంచిగా మిక్సీలో వేసేసి అలా మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ ముద్దలో అయితే కలిపేసేయడమే. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసి మెత్తగా కలిపేసుకొని ఇలా ఇడ్లీ పాత్రలో అయితే మాకు కుడుముల పాత్ర అయితే తీసుకున్నాను నేను. ఇడ్లీ పాత్ర ఉంటే మీరు ఇడ్లీలా వేసుకోండి. సో ఇలా వేసుకొని అయితే స్టీమ్ పెట్టేయడమే. స్టీమ్ ఒక థర్టీ మినిట్స్ అలా పెట్టాలి, అప్పుడే మంచిగా అయితే ఉడుకుతుంది ఇది. ఇదైతే హెల్త్కి చాలా మంచిది అనమాట, ఎందుకంటే వితౌట్ ఆయిల్ కదా, అలాగే ఓన్లీ స్టీమ్ కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇప్పుడు ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి బాగా ఉడికిన తర్వాత చూడండి ఎల్లో కలర్లోకి అయితే మారిపోయాయి.
ఇందులో బీట్రూట్ క్యారెటే కాదు, మనకి నచ్చిన ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టీమ్ పెడతాం కాబట్టి పసర వాసన కూడా అంతగా ఏం రాదు. సో ఆ ఆకుకూరలు కూడా తిన్నట్టు ఉంటుంది, అలాగే బలానికి బలం కూడా వచ్చేస్తుంది. సో ఇలా ప్లెయిన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని ప్లెయిన్ చేస్తాను, కొన్ని అలా బీట్రూట్ వేస్ట్ చేస్తాను. కానీ దీనికి కాంబినేషన్ అయితే మాత్రం పల్లీ చట్నీయే చేస్తాను, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అబ్బా.